Super yummy and super tasty and super స్పైసీగా ఉండేటువంటి చికెన్ ఫ్రై రెసిపీని షేర్ చేస్తున్నానండి. భలే బాగుంటుంది. దానికి గాను ఒక స్పెషల్ మసాలా చేసుకుంటాం అనమాట. మసాలాలో ఏమేమి దినుసులు వాడుతున్నాను ఏంటనేది మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. నేను 1 కేజీ చికెన్కి కానీ మసాలా దినుసులు తీసుకున్నాను. స్టార్ అని, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, టీ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ ధనియాలు, జాపత్రి, జాతి పువ్వు, అదేవిధంగా ఒక 10 లవంగాలు, 10 ఇలాచి, మన కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి అనమాట. ఇవన్నీ తీసుకుంటాము. తీసుకుని వీటిని డ్రై రోస్ట్ చేసేసుకోవాలండి. ఆనియన్స్ కూడా ఈ విధంగా చీలికల్లో కట్ చేసి పెట్టుకుంటాం, పచ్చిమిర్చి కూడా. ఇంకా ఈ మసాలా దినుసులు అన్నింటినీ లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఫ్రై అవనిస్తామండి. అది వేగుతుంటేనే ఒక మంచి సువాసన వస్తుందన్నమాట. మనకి చక్కగా వేగిపోయినాయి అండి. వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకున్నాము. కొంచెం చల్లారనిచ్చి గ్రైండ్ చేసేసుకుంటాము. ఇంకా పౌడర్ మీద మూత వేసుకుని పెట్టుకుంటే ఏంటంటే దాని స్మెల్ అది బయటకు పోకుండా ఉంటుంది. ఇంకా చికెన్ మ్యారినేట్ చేసుకుంటామండి. మార్కెట్ నుంచి తెచ్చుకున్న చికెన్ శుభ్రంగా వాష్ చేసేసుకుని పసుపు, ఉప్పు, కారము, ఆయిల్ వేసుకుని చక్కగా మ్యారినేట్ చేసేసుకుంటాము. మూత పెట్టి క్లోజ్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటాము. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ పాటు మ్యారినేషన్లో ఉంచుకుంటే చికెన్ చాలా బాగుంటుందండి. ఇంక ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదామండి. బాణలు పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, కొంచెం షాజీరా, ఎండుమిర్చి, అదేవిధంగా ఒక 2 లవంగాలు, 2 ఇలాచి, కరివేపాకు వేసుకుని దోరగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ పీసెస్ ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. నేను ఇక్కడ 2 పెద్ద ఆనియన్స్ యూజ్ చేస్తున్నాను. మీడియం సైజ్ అయితే 4 తీసుకోండి. ఇంకా పచ్చిమిర్చి చిలుకలు కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇదంతా మంచిగా వేగనిస్తామన్నమాట. ఇంకా అలా వేగే క్రమంలో టీ స్పూన్ పసుపు, అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ యాడ్ చేసుకున్నప్పుడు గుర్తుపెట్టుకోవాలండి, మనం చికెన్ మ్యారినేషన్లో కూడా సాల్ట్ యూజ్ చేసాం కదా, కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఇంకా దీన్ని ఆల్మోస్ట్ రెడిష్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు కూడా మనం ఫ్రై అవనిస్తామండి. అలా ఫ్రై అయితేనే ఈ ఫ్రైకి మంచి రుచి వస్తుందన్నమాట. ఇంక ఇది వేగుతూ ఉంది. ఈ లోపు నేను రసం కూడా పెట్టేసుకున్నానండి. ఎప్పుడైనా సరే ఫ్రైలు చేసుకున్నప్పుడు రసం చాలా చాలా బాగుంటుందండి ఆ కాంబినేషన్. ఇంకా మనకి ఇక్కడ ఆనియన్స్ చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ని ఇక్కడ వేసేసుకుంటామండి. వేసేసుకున్న తర్వాత దీన్ని ఒక్కసారి మొత్తం అంతా మిక్స్ చేసుకుంటాము. మిక్స్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటామండి. మీరు కావాలంటే ఆనియన్స్ వేగేటప్పుడు కూడా వేసేసుకోవచ్చు, ఎలా వేసుకున్నా పర్వాలేదండి. ఇప్పుడు నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. టోటల్గా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఫ్రెష్ కొత్తిమీరని, కరివేపాకుని కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళొక్కసారి మిక్స్ చేసేసుకుని ఇంకా మూత పెట్టేసి 15 నుంచి 20 నిమిషాల పాటు మనం లో టు మీడియం ఫ్లేమ్లో వేగనిస్తాం అనమాట. ఇంకా దీంట్లో వాటర్ ఇలాంటిది ఏమీ మనం యాడ్ చేయకూడదండి. మొత్తం అంతా మంచిగా కలిసిపోయింది. ఇప్పుడు ఇంకా నేను మూత పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఆఫ్టర్ 15 మినిట్స్ మనం మూత ఓపెన్ చేసి చూస్తే చక్కగా ఇలా చికెన్ నుంచి వాటర్ వచ్చి చికెన్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతూ ఉంటుందండి. నేను మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాల పాటు వాటర్ ఎగిరేంత వరకు ఉంచి తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా పొడిని వేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటామండి. అన్ని ముక్కలకి చక్కగా మసాలా అంతా పడుతుంది అనమాట. అప్పటికే చికెన్ అంతా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇంకా పైనుంచి ఇంకొంచెం కొత్తిమీరని మనము స్ప్రింకిల్ చేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి ఇంకొక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉంచుకుంటామండి. చూసారా, మనం వేసిన ఆయిల్ అంతా పక్కకు వచ్చేసింది. ఇంకా నేను సర్వింగ్ డిష్లోకి తీసేసుకున్నానండి. మీకు కావాలంటే కింద ఫ్లేమ్ ఆఫ్ చేసాక నిమ్మరసం పిండుకోవచ్చు డైరెక్ట్గా, లేదా మీరు సర్వ్ చేసేటప్పుడు ఇట్లా నిమ్మ చెక్కలు పక్కన పెట్టారంటే ఎవరికి కావాల్సిన వాళ్ళు వాళ్ళు చక్కగా నిమ్మరసాన్ని స్ప్రింకిల్ చేసుకుంటారు, స్క్వీజ్ చేసుకుంటారు వాళ్ళు తినేటప్పుడు ఇండివిజువల్గా. ఇంకా ఈ రోజు నేను చికెన్ ఫ్రైతో పాటుగా ఫిష్ ఫ్రై చేశాను ఆనియన్ పేస్ట్ తోటి. ఇంకా వేడి వేడిగా రసం కూడా పెట్టడం జరిగిందండి. ఇందాక చెప్పినట్టు ఫ్రైలు చేసుకున్నప్పుడు రసం ఉంటే చాలా బాగుంటుందండి. ఇంకా కందులు ఇప్పుడు విపరీతంగా వస్తున్నాయి కదా, కందుల్ని ఇంకా బాయిల్ చేసి పెట్టాను. ఈ రోజు సండే ఒకటి కదా. ఈ సీజన్లో మనకి విరివిగా కందులు, అదేవిధంగా పల్లికాయలు, పెద్ద ఉసిరికాయలు, అదేవిధంగా పండు మిరపకాయలు, పచ్చి బఠానీలు, క్యాలీఫ్లవర్, గాజర్, పెద్ద రేకాయలు ఉంటాయి చూడండి అవి, తేగలు, ఇలాంటివన్నీ దొరుకుతాయి. ఇలాంటి వాటి అన్నిటినీ మనం పుష్కలంగా వాడుకోవచ్చండి. మనకి న్యాచురల్గా దొరికేటువంటి ఇలాంటి వాటితోటి మనకు కావాల్సినటువంటి మైక్రో న్యూట్రియంట్స్ అన్ని అందుతాయి అనమాట. ఇంకా నేను చీనీ రొట్టి కూడా చేస్తున్నానండి. ఇవండి సండే రోజు నేను చేసినటువంటి లంచ్ రెసిపీస్. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి లైక్ చాలా విలువైంది.